ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ రాజు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైసీపీ అధికారాన్ని ఎప్పుడైతే కోల్పోయిందో, కూటమి అధికారాన్ని ఎప్పుడైతే చేజిక్కించుకుందో, రోజు రోజు పుంజుకునే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంటుంది వైసీపీకి. ఎందుకంటే తన తప్పు తాను తెలుసుకున్నారు వైసీపీలో నాయకులు కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కరు కూడా, అంటే సీఎంతో సహా తెలుసుకున్నారు. ప్రజల్ని దోచుకోవడం ఇంకైనా ఆపుతారు, ఆపిన తర్వాత నిజాలు నిర్భయంగా బయటికి చెప్తారు, చెప్పి నెక్స్ట్ ఎలక్షన్స్కి అయితే గట్టి పోటీ అయితే ఇస్తారు అని అనుకున్నారు. కానీ ఆ పార్టీ అనేది భూస్థాపితం కానుందా అంటే 100% అదే జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అధికార దుర్వినియోగం కావచ్చు, లేకపోతే అడ్డగోలుగా మాట్లాడడం కావచ్చు, లేకపోతే ఎలా మాట్లాడుతున్నారో తెలియకుండానే ప్రజల సంక్షేమ పథకాల పేరుతో బలి పశువులను చేసే ప్రజల్ని అధికారాన్ని అడ్డు పెట్టుకుని అడ్డదోవలు మర్డర్లు చేయడం కావచ్చు, స్కాములు చేయడం కావచ్చు, లేకపోతే గంజాయి కావచ్చు, మద్యం కావచ్చు, ఇవన్నీ ఏరులై పారించిన తరహా. అంటే ప్రజలు ప్రతి ఒక్కటి కూడా చూశారు, చూసి అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్న తర్వాత చావు దెబ్బ కొట్టారు. ఇప్పుడు కోమాలో ఉన్న వైసీపీ కోమాలోంచి బయటకు రావడానికి ముందే చనిపోయే పరిస్థితిలోకి వచ్చిందా అంటే అవును. ఎందుకంటే బాపట్ల జిల్లాకు సంబంధించి కొంతవరకు క్రెడిబిలిటీ ఉన్న నాయకుల్లో మోపిదేవి రమణ గారు సీనియర్ నాయకులు, ఆయన కూడా వైసీపీని వీడనున్నారా అంటే అవును. రేపల్లె నియోజకవర్గం నుంచి అనగాని సత్యప్రసాద్ గారు మంత్రిగా, రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయనతో సంప్రదింపులు జరిపి కూటమి ప్రభుత్వంతో సీఎంగా ఉన్నటువంటి, కూటమి ప్రభుత్వంలో సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయనతో కూడా చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తూ ఉంది. అంటే మోపిదేవి రమణారావు గారు టీడీపీలో చేరబోతున్నారు. అంటే వైసీపీ బాపట్ల జిల్లాలో పాతాళానికి పడిపోయింది, ఇంకా కోలుకునే పరిస్థితి కూడా లేదు అని చెప్పి మనకే తెలుస్తూ ఉంది. అంటే ఈయన ఒక్కరే కాదు, ఇంకా చాలామంది నాయకులు మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా, అంటే రోజా, ఆర్కే రోజా గారు ఏదన్నా అన్యాయం జరిగితే గన్న కన్నా ముందు జగన్ వస్తాడు అని చెప్పినటువంటి ఆవిడ ఎప్పుడైతే అధపాతాళానికి పడిపోయిందో అసలు సోషల్ మీడియా ముందుకు రావడమే మానేసింది. మానేసి ఈయనతో వేస్ట్ అనుకుంది, వెళ్ళిపోయి అసలు సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా వైసీపీ అనేది తీసేసింది. తీసేసి ఓన్లీ రోజా సెల్వమణి అని మాత్రమే పెట్టుకున్నారు. అంటే ప్రతి ఒక్కరూ కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే అధికారాన్ని వినియోగించుకున్న ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోతే ఒక్కడే పోతాడు, ఆయనతో పాటు మనం కూడా వెళ్ళాము అంటే ఈ పార్టీ అని ఈ పడవలో మనం కూడా ప్రయాణించామంటే ఆయన మునగడంతో పాటుగా మనల్ని కూడా ముంచేస్తాడు, పూర్తిగా జలసమాధి అయిపోతాం, మన రాజకీయమే జలసమాధి అయిపోతుంది అని నాయకులు ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా పార్టీని వీడడం జరుగుతుంది, పక్క పార్టీలకు వలసలు పోతూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైసీపీ పార్టీ అనేది పతనం కాదు, ఇది ఆరంభం కూడా కాదు, అంతమైపోవడానికి దగ్గరగా ఉంది అనేది మనకు తెలుస్తూ ఉంది.